Hi, welcome to idtv. ప్రతిరోజు చాలామంది వ్యాయామం చేస్తుంటారు, లేకపోతే వాకింగ్, నడక చేస్తూ ఉంటారు. ఈ వ్యాయామం చేసిన తర్వాత లేకపోతే పరిగెత్తిన తర్వాత వెంటనే కూర్చొని బాటిల్లో నీళ్ళు తీసుకొని నీళ్ళు తాగుతూ ఉంటాం. కానీ అలా చేయడం మంచిది కాదు అని చెప్తున్నారు. ఎందుకనంటే మీరు ఎక్సర్సైజ్ చేసిన తర్వాత కానీ, పరిగెత్తిన తర్వాత కానీ, లేదా నడక చేసిన తర్వాత కొంత బాడీ అనేది హీట్ ప్రొడ్యూస్ అవుతుంది. మన శ్వాస కూడా చాలా ఫాస్ట్గా, అంటే గుండె నాడీ వ్యవస్థ కూడా చాలా యాక్టివ్గా పనిచేస్తూ ఉంటాయి. రక్త ప్రసరణ చాలా ఫాస్ట్గా ఉంటుందంట. నడక కానీ, వ్యాయామం కానీ, పరిగెత్తిన తర్వాత కానీ మినిమం 20 నుంచి 30 మినిట్స్ తర్వాత మాత్రమే నీరు తాగాలని చెప్తున్నారు. ఈలోపు మన శరీరం అనేది కంట్రోలింగ్ వ్యవస్థకి వస్తుంది. పరిగెత్తిన తర్వాత వేడి ప్రొడ్యూస్ అయ్యి రక్త ప్రసరణ ఫాస్ట్గా జరగడం, గుండె వేగంగా కొట్టుకోవటం, శ్వాస కూడా ఫాస్ట్గా తీసుకొని అలాగే తీసుకుంటారు, వదులుతూ ఉంటారు. ఈ ప్రక్రియ అంతా కూడా ఒక క్రమ పద్ధతికి వచ్చిన తర్వాత నీరు తీసుకుంటే చాలా మంచిది. అది కూడా వెంటనే ఒకేసారి బాటిల్ నీళ్ళు తాగకుండా కొంచెం కొంచెంగా 2 నిమిషాలకు ఒకసారి, 3-5 నిమిషాలకు ఒకసారి బాటిల్ వాటర్ని క్రమ పద్ధతిలో తీసుకుంటే శరీరం మొత్తానికి నీరు చేరి మీరు చేసినటువంటి ఆ వ్యాయామం, రన్నింగ్ ఏదైతే ఉందో దానికి పుష్కలంగా ప్రయోజనం కలుగుతుంది. గోరువెచ్చని నీరు తాగితే ఇంకా మంచిది. నీరు తాగేటప్పుడు నెమ్మదిగా తాగండి. వ్యాయామం చేసిన నిమిషాల్లోనే 1 అవర్ 2 అవర్స్లోనే కాకుండా డే అంతా కూడా బాడీని యాక్టివ్గాను డీహైడ్రేట్ లేకుండా చూసుకోమంటున్నారు. కానీ ఏదేమైనా పరిగెత్తిన వెంటనే, వాకింగ్ చేసిన వెంటనేనో, లేకపోతే వ్యాయామం చేసిన వెంటనేనో బాటిల్లో నీరు తీసుకొని మాత్రం తాకండి.